Hi friends, welcome back to our channel. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. మరి అయితే మరి పండగ చేసుకుంటున్నారా అందరూ? ఊర్లు వెళ్ళారా అండి? అయితే ఇప్పుడు వైజాగ్లోని త్రీ డేస్ సంక్రాంతి సంబరాలు అయితే స్టార్ట్ అయ్యాయి. Every year start every year చేస్తారు కదా. ఇది వచ్చేసి మద్దిలపాలెం డిపో ఆపోజిట్లోని ఏయూ గ్రౌండ్స్లోని పదమూడు, పద్నాలుగు, పదిహేను అలాగా మూడు రోజులు సంక్రాంతి సంబరాలు అయితే పెట్టారండి. ఎవ్రీ ఇయర్ డిఫరెంట్ ట్రెడిషనల్ లుక్లోని చాలా బాగా చేస్తారనమాట. ఈ ఇయర్ కూడా ఈ సంక్రాంతి సంబరాలు అనేవి స్టార్ట్ చేశారు. చూశారు కదా, ట్రెడిషనల్ టెంపుల్ లుక్లోని ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంటుంది. లోపలైతే ఫస్ట్ ఎంట్రన్స్లోనే మనకి జూ పార్క్ లాగా యానిమల్స్ తోటి మనకి welcome చెప్తారనమాట. అంటే ఇప్పుడు మనం జూకి వెళ్తే అన్ని యానిమల్స్ ఉంటాయి కదా, సో అలాగా యానిమల్స్ అన్నీ పెట్టి మహాసంక్రాంతి అని చెప్పి మనకి స్టార్టింగ్లోని ఎంట్రన్స్లోని welcome చెప్తారు. ఇదైతే పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి. అలాగే పిల్లలు ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి, అలాగే రీల్స్, ఇన్స్టా, ఫేస్బుక్ అన్నీ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ముందుకెళ్తే కనుక వెంకటేశ్వర స్వామిది అక్కడ వైభ వైభ వెంకటేశ్వర స్వామి వైభోగం అని చెప్పి అక్కడ ఒక టెంపుల్ సెటప్లోనే ఇచ్చారు. లోపలికి వెళ్ళేటప్పుడు బొట్టు పెడతారనమాట, నామము, వెంకటేశ్వర నామము. అలాగే లోపలికి వెళ్ళి దర్శించుకొని వచ్చేటప్పుడు ప్రసాదం కూడా ఇస్తారు. ప్రసాదం అయితే తీసుకొని మనము బయటకు వచ్చేయచ్చు అనమాట. అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే ఇప్పుడు చూసారు కదా, ఇదేనండి వెంకటేశ్వర స్వామిని. మనం ఇలా దర్శించుకొని కొంచెం ముందుకెళ్తే కనుక మనకి ట్రెడిషనల్ లుక్లోని చాలా బాగుంటుందండి హట్స్ తోటి. అలాగే ఫస్ట్ అయితే మనకి ఎద్దుల బండి అయితే కనిపిస్తుంది. పాత రోజుల్లోని, పూర్వం రోజుల్లోని ఎద్దుల బండి మీద వెళ్ళేవారు కదా. ఎద్దుల బండి ఇలాగ ఇలాగా ఉంటుంది అనమాట. ఇలా పెట్టారు. ఇది పిల్లలు ఫొటోస్ తీసుకోవడానికి పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. అలాగే ట్రెడిషనల్ లుక్లోని చూసారు కదా, కోడి ఎంత బాగుందో. ట్రెడిషనల్ లుక్లోని కర్రలతోటి పూర్వం రోజుల్లోని హట్స్ ఎలాగైతే ఉంటాయి గడ్డితోటి డిఫరెంట్ కలర్స్లోని అలా హట్స్. అలాగే చూసారు కదా బావి, బావి కూడా బాగా పెట్టారు. అలాగే ఇక్కడ చూసారా కోడి, నిజం కోడిలాగే ఉందండి. చూసారు కదా, ఇలాగ మొత్తం విలేజ్ స్టైల్లో పెట్టారనమాట. అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ స్టేజ్ పెట్టి డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ చేస్తారనమాట. ఈవినింగ్ మనకి కూర్చోడానికి కూడా మనకి అవైలబిలిటీ అవైలబిలిటీగాన మనకి చైర్స్ అన్నీ ఉన్నాయి. అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే కనుక వెంకటేశ్వర స్వామి ఇక్కడ టెంపుల్ లాగా పెట్టారు. చాలా బాగుందండి. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని అలా ఇంకొంచెం ముందుకెళ్తే కనుక మనకి సూర్యనారాయణ స్వామి మూర్తి కూడా పెట్టారు. కానీ ఏడు గుర్రాలు పెట్టాలి, కానీ ఇక్కడ నాలుగే పెట్టారు. కానీ చాలా బాగుంది. అలాగే బొమ్మలు చూసారా ఎంత బాగున్నాయో.
అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే మనకి అప్పన్న స్వామి గారు దర్శనం ఇస్తున్నారు. చూసారు కదా, మొత్తం ట్రెడిషనల్ లుక్ విలేజ్ స్టైల్లోనే పెట్టారండి సంక్రాంతి సంబరాలు అన్నవి, పల్లెటూరు వాతావరణం. అలాగే ఇక్కడ ఆవులు చూసారా, ఈ ఆవులు డిఫరెంట్గా ఉన్నాయండి. ఇవేంటంటే మామూలుగా మనలాగా పెద్ద ఆవులు కాదనమాట, చిన్న ఆవులు. చూసారు కదా, సైజు చాలా చిన్న ఆవులు. వీటికి దానా ఏంటంటే ఇవి బెల్లం తింటాయట, బెల్లము. అలాగే ఇంకే ఇది ఉంటుంది కదా, బెల్లము, ఇంకా ఇవి ఆవులైతే డిఫరెంట్గా బెల్లము గడ్డి అవి తింటాయి అనమాట. సో ఇంకొంచెం ముందుకు వచ్చేస్తే మనకి ఎంట్రన్స్, లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడైతే ఎగ్జిబిషను మొత్తం స్టాల్స్ పెట్టారనమాట. డిఫరెంట్ స్టాల్స్ అంటే మనకి మెన్స్ వేరు, అలాగే ఉమెన్స్ వేరు, ఎవ్రీథింగ్. చూసారు కదా, ఇక్కడ photos, photo frames, different type of అన్నీ అన్నీ పెట్టారనమాట. అంటే డిఫరెంట్ కల్చర్స్ మొత్తం అన్నీ ఇక్కడ దొరుకుతాయి అనమాట. చూసారు కదా, ఇవన్నీ వాల్ హ్యాంగింగ్స్, హ్యాంగింగ్స్ ఇవన్నీ నాన్న. ఇవి వచ్చేసి బొమ్మలు అనమాట, చాలా బాగున్నాయి. అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే మనకి చూసారు కదా బొమ్మలు, అలాగే శారీసు, ఇంకా డ్రెస్ మెటీరియల్స్, అలాగే ఆత్రేయపురం పూతరేకులు, మాడుగుల హల్వా, బెల్లం హల్వా, అలాగే బ్యాంగిల్స్, ఎవ్రీథింగ్ అనమాట. క్లిప్స్, బ్యాంగిల్స్ చూసారు కదా, ఇవి జెల్లీస్ అంట మన ఇది చూసారు కదా. ఇప్పుడు ఇలాగ కూడా అన్ని స్టాల్స్, బ్యాంగిల్స్ ఇవన్నీ పెట్టారనమాట, డెకరేషన్ ఐటమ్స్. అలాగే చెవులు కట్టుకునేవి చూసారు కదా, ఇవి చాలా బాగున్నాయండి. డిఫరెంట్ మోడల్స్లోని మనకి చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఇష్టంగా తీసుకుంటారు. పర్లేదు, యావరేజ్గా ఉన్నాయి ప్రైజెస్ అయితే. ఇది వచ్చేసి మురి మిక్చరు, మురి మిక్చరు, టమాటీ బాత్ ఇవన్నీ అనమాట స్టాల్స్. అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే మనకి హెయిర్ గ్రోత్ ఆయిల్స్ అనమాట. మన హెయిర్ గ్రోత్ అవ్వడానికి ఆయిల్స్ కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయి. ఇవి పర్లేదు, ప్రైస్ అయితే నార్మల్గానే ఉన్నాయి, బట్ యావరేజ్. అలా కొంచెం ముందుకెళ్తే కప్స్, సాసెస్, డెకరేటివ్ ఐటమ్స్ ఇవన్నీ అనమాట. చూసారు కదా, టేబుల్ టేబుల్ మీద సెట్ చేసుకునేవి అన్నీనా, పింగాణి గ్లాసులు, కప్స్, మగ్స్, అలాగే సాసెస్ చూసారు కదా, డిఫరెంట్గా ఒక్కొక్క ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి. Food serving plates, next bowls ఇవన్నీనా చూసారు కదా ఎంత బాగున్నాయో. అలాగే డెకరేట్ ఐటమ్స్ టేబుల్ మీద మనకి డెకరేషన్ పెట్టుకోవడానికి కూడా, అలాగే పికిల్ స్టోరేజ్ చేసుకునే పాట్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అలాగే ఇక్కడ మురి మిక్చరు, అలాగే మ్యాంగో పీసెస్ కూడా అమ్ముతున్నారు. మురి మిక్చర్ అయితే నేను టేస్ట్ చేశాను, ప్లేట్ థర్టీ రూపీస్ అన్నారు. పర్లేదు, వర్తే. టేస్ట్ అయితే కొంచెం పర్లేదు, తినొచ్చు. అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే కనుక మనకి ఇక్కడ చిన్నది కిడ్స్ జోన్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇలా ముందుకెళ్తే మనకి ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. పానీపూరి ఈ లోపలికి వెళ్ళాలన్నమాట. ఇలా వెళ్తే ఫస్ట్ వచ్చేసి మనకి పొటాటో తోటి చిప్స్ చేస్తారు కదా, రోల్స్ అవి. అలాగే పానీపూరి ఇవన్నీ ఉంటాయన్నమాట, నూడిల్స్ ఇవన్నీ. అలా కొంచెం ముందుకెళ్తే మనకి పిల్లలు ఆడుకునే బొమ్మలు అవి ఉంటాయి అన్నమాట. సో మా మీకైతే ట్రెడిషనల్ లుక్లోని విలేజ్ స్టైల్లోని చాలా బాగా ఈసారి మాత్రం వచ్చిన జనాలందరికీ మన అదే పండగ వైబ్రేషన్ క్రియేట్ చేయాలని చెప్పి ట్రెడిషనల్ లుక్ విలేజ్ స్టైల్లోని చాలా మటుకు ప్లాన్ చేశారు. కానీ చాలా బాగుందండి. ఒకసారి మీరు వెళ్తే కనుక చాలా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. పిల్లలైతే ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చూసారు కదా, పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ జోను, ఏరోప్లేన్స్, అలాగే చిన్న టెడీ బేర్ లాగా బేర్ ఒకటి, అలాగే వాటర్ బోట్స్ అనమాట. చూసారు కదా, ఇక్కడ వాటర్ బోట్స్ కూడా పెట్టారు. అలాగే ఇంకొంచెం మనం ముందుకెళ్తే కనుక చా ఇప్పుడు పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకొంచెం ముందుకెళ్తే కనుక మీకు తెలిసిందే రంగుల రాట్నం, చిన్నపిల్లలు బాగా ఇంట్రెస్ట్గా. అలాగే కప్స్ అండి, కప్స్ గేమ్ కూడా ఉంది. అలాగే ఇదేంచి పిల్లలు గెంతడానికి బాగుంది కదా. పిల్లలైతే ఫ్యాక్ట్లీ చెప్తున్నాను, పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ట్రైన్ అండి, ట్రైన్. ఇంకొంచెం మనం ముందుకెళ్తే కనుక ఇక్కడ కార్స్ ఉన్నాయన్నమాట పిల్లలు ఆడుకోవడానికి. సో డెఫినెట్లీ మీరైతే ఎంజాయ్ చేస్తారు. సో మీరు కూడా ఒకసారి ఇక్కడికి వెళ్ళండి. అలాగే సంక్రాంతి సంబరాలకి చూస్తే కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మనం మీట్ అవుదాం. Happy Sankranti for all. Thank.